హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Devkin vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలామంది పిల్లలు వంకాయ అంటేనే తినరండి. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళకు కూడా చాలామందికి వంకాయ అంటేనే నచ్చదు. అలాంటి వాళ్ళ కోసం వంకాయ ఫ్లేవర్ అనేది తెలియకుండా ఏ విధంగా చేయాలో ఈ రెసిపీ చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేసి మీ వాల్యుబుల్ కామెంట్ని అయితే నాకు తప్పకుండా తెలియచేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఈ వంకాయలకి టమాటాకి ఘాట్లు పెట్టుకొని సిమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలన్నమాట. నేనైతే ఒక ఐదు వంకాయలు నాలుగు టమాటాలు తీసుకున్నాను. మీరు మీకు సరిపడినంత తీసుకొని ఈ విధంగా చేయండి. అవి బాగా కాలిన తర్వాత వాటి పైన పీల్ అనేది రిమూవ్ చేసి వాటిని సన్నగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ ఏమన్నా అని మిక్సీలో వేయకండి, మిక్సీలో వేస్తే అస్సలు బాగోదు. సన్న సన్న ముక్కలుగా అనేది కట్ చేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఇంకో ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఏదైతే స్మాష్ చేసి పెట్టుకున్నామో ఆ వంకాయ టమాటా పేస్ట్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి బాగా కలుపుకోండి. సిమ్లో పెట్టిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత దానికి సరిపడినంత సాల్ట్, అదేవిధంగా సరిపడినంత కారము, అదేవిధంగా one and half spoon amchur powder. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి ఆమ్చూర్ పౌడర్ అండి. ఆమ్చూర్ పౌడర్ వల్లే ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అవి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఆ ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసి తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. అంతే, రెడీ.